ఏకాచ్ అనేకాచ్ని ఎలా గుర్తుపట్టాలి అంటే ఇక్కడ చూడండి, ఏంటంటే ఒక ధాతువు ఉంది కదా, ఆ ధాతువు మూల రూపం నుంచి అనుబంధ లోపాలు చేసిన తర్వాత ఏర్పడినటువంటి ఆ ధాతువుని తీసుకొని అందులో ఎన్ని అచ్చులున్నాయి అని చూసుకోవాలి. ఓకేనా? సో అప్పుడు ఒకే ధాతువు ఉందనుకోండి, అప్పుడు దాన్ని ఏమంటే ఒకే అక్షరం ఉందనుకోండి, ఒకే అచ్చు ఒకే అచ్చు ఉంటే దానిని ఏకాచ్ అని అర్థం చేసుకోవాలి. అది ఎలాగంటే డుపచష్ పాకే ఈ ధాతువు ఉంది కదా, దీంట్లో చూడ చూడడానికి ఎన్ని ఉన్నాయి? డూలో ఊ ఉంది, పాలో అ ఉంది, చాలో అ ఉంది, ఇందులో మూడు అచ్చులు ఉన్నాయి కదండి. సో అయితే ఇప్పుడు మనము అనుబంధ లోపం చేస్తే ఏమవుతుంది? డు ఏంటి ఒక సూత్రం ద్వారా అది లోపం అవుతుంది. ఏంటది? ఆదిరి టుడవహ అనే సూత్రం ద్వారా డు అనేది లోపం అయిపోతుంది. తర్వాత ష ష అనేది హలంత్యం ద్వారా ఇత్ అయిపోతుంది. సో అప్పుడు మనకి మిగిలింది పచ్చి ధాతువు అనమాట. ఈ చలో ఆకారం కూడా లోపిస్తుంది ఉచ్చారణార్థం. సో అప్పుడు మనకి మిగిలింది పచ్చ అనే ధాతువు. ఈ పచ్చ అనే ధాతువులో ఒకే అచ్చు ఉంది కదా, పాలో అ అదనమాట. సో అప్పుడు అది ఏకాచ ధాతువు అయిందనమాట. ఈ విధంగా ఏంటి ఏకాచిని మనము గుర్తుపట్టవచ్చు. కానీ ఇక్కడ చూడండి, జాగ్రి ఊర్ని ఊర్నో, జాగ్రి ఊర్నో, దరిద్ర చకాశ్రి దీధి దీధి, అలాగే వేవి, ఈ ఆరు ధాతువులను వదిలేసి భ్వాదిగణలో భ్వాదిగణం నుంచి క్రియా క్రియాదిగన్ మధ్యలో వచ్చేటువంటి అన్ని ధాతువులు ఏకాచ్వి అన్నమాట. ఏకాచ్వి ఎలాగంటే పఠ్, లిఖ్, బుధ్ ఇవి అన్నీ కూడా. కానీ ఇవేంటివి? ఇవన్నీ కూడా అనుదాత్తాలు కాదు కాబట్టి ఇవన్నీ కూడా ఏమవుతాయి? ఏకాచ్ ధాతు, అన్నిట్ కూడా కాదనమాట. ఏకాచ ధాతు అన్నిట్ భీ నహీ హే. ఎందుకు? ఇది అనుదాత్తం కాదు కదా. అనుదాత్తమై ఉండాలి. ఏకాచ్ కావాలంటే ఏముండాలి? అనుదాత్తమై ఉండాలి, ఒకే అచ్చు ఉండాలన్నమాట. సో అనుదాత్తం కాదు కాబట్టి ఇది అన్నిట్ కాదు, అన్నిట్ ధాతువు కూడా కాదనమాట. అంటే ఒకే అచ్చు ఉన్నా కూడా ఒకే అచ్చు ఉన్నా కూడా అవి ఏకాచ్ ధాతువే కానీ అనిట్ కాదనమాట. సో ఇప్పుడు చురాదిగణంది చూసుకుందాము. ఈ చురాదిగణంలో ఎలా ఉంది? ప్రత్యేక ధాతువులలో ఏదైనా ధాతువుకి నిచ్ ప్రత్యయం అనేది వస్తుంది. కాబట్టి అప్పుడు నిచ్ ప్రత్యయం రాగానే ఏమైపోయింది? అక్కడ అనేకాచ్ అయిపోయింది. ఎందుకంటే ధాతువులో ఒక అచ్చు అనేది ఉంటుంది. చుర్ అనే ధాతువు ఉంది, చుర్లో ఊ అనేది ఒక అచ్చు ఉంది కదా. సో అప్పుడు నిచ్చి కలిసేపటికి ఏమైపోయింది? చోరీ అయింది. అవునా? నిచ్చులో అణ అణ అనేది దేంట్లో పోయింది? చు చుటూ అనే సూత్రం ద్వారా ఇత్తయిపోయింది. తర్వాత చ చ అనేది హలంత్యంతో పోయింది. సో అప్పుడు మిగిలింది ఈ. ఆ విధంగా చుర్ అనే ధాతువు చోరీగా మారింది. సో చోరీ అనగానే అందులో రెండు అచ్చులు వచ్చాయి కదా. అలాగే గణ అనే ధాతువు తీసుకుంటే నిచ్చ చేసామనుకోండి, అప్పుడు గాణి అయింది. అంటే అనేక అచ్చులు వస్తున్నాయన్నమాట. కాబట్టి అనేక అచ్చులు వచ్చిన తర్వాత దాన్ని ఏమంటాము? సేట్ అంటాము కదండి. సేట్ హో సేట్ ధాతువు అవుతుందన్నమాట. అది సేట్ ధాతువు అవ్వగానే దానికి ఏమవుతుంది? ఇట్ ఆగమము వస్తుందన్నమాట. ఈ విధంగా సో భ్వాదిగణం నుంచి క్రియాదిగణం వరకు మధ్యలో వచ్చేటువంటి ధాతువులు అనుదాత్ మరియు ఏకాచ్ అవ్వడం వల్ల అవి అనిట్ అవుతాయి. అనిట్ అవ్వగానే ఇట్ ఆగమము కాదు. అయితే ఇప్పుడు వీటికి ఒకవేళ సన్ ప్రత్యయం కానీ సన్ కానీ యంగ్ ప్రత్యయం కానీ కలిస్తే అప్పుడు ఆ ధాతువులు ధాతువు ఆ ధాతువులకి ఈ సన్ ప్రత్యయము యంగ్ ప్రత్యయము కలవడం వల్ల అనేకాచ్ అవుతుందన్నమాట. ఏ విధంగా అంటే గమ్ అనే ధాతువుని తీసుకున్నామనుకోండి, దానికి సన్ ప్రత్యయాన్ని కలిపితే అప్పుడేమైంది? జిగమేష. జిగమేష అనగానే చూడండి, జీలో ఈ, గాలో అ, మాలో ఈ, షాలో అ, ఇలా వచ్చేసి అనేకాచ్ వచ్చేసాయన్నమాట. కాబట్టి ఇదేంటి? అనేకాచ్ రాగానే దాన్ని ఏమంటాము? సేట్ ధాతువు అంటాము. సేట్ ధాతువు ఎప్పుడైతే అయ్యిందో అది ఏంటి? దానికి ఇట్ ఆగమము అవుతుంది. అలాగే గమ్ ధాతువు మళ్ళీ తర్వాత అనుదాత్తము, మళ్ళీ తర్వాత అది ఏకాచ్, కాబట్టి అది అనిట్.
అయితే ఇప్పుడు గమ్ ధాతువుకి సన్ కలిపాం కదా, సన్ ప్రత్యయాన్ని కలిపేసరికి జిగమేష అయింది. అయితే ఇక్కడ గమ్ ధాతువు ఏంటిది? అనుదాత్, అలాగే అది ఏకాచి, అందుకని ఇది అనిట్ అవుతుంది. కానీ సన్ ప్రత్యయం రావడం వల్ల ఏమైంది? అప్పుడు అనేకాచి అయిపోయింది అనమాట. అందుకనే అనేకాచి రావడం వల్ల అప్పుడు అదేమైంది? సేట్ అయిందనమాట. సో అయితే ఏం తెలుస్తుంది అంటే అనేకాచ్ ధాతువులో రావడం వల్ల అది సేట్ అవుతుంది. మళ్ళీ తర్వాత ఏకాచ్ అయితేనేమో ఒకే అచ్చు ఉంటేనేమో అది అనిట్ ధాతువు అవుతుంది. అయితే ఏదే ఏదేనకైనా ఏకాచ్ ఉన్నదైనా సరే అనేకాచ్ ఉన్నదైనా సరే అప్పుడు దాని ధాతువుతో సన్ కానీ యంగ్ కానీ కలిసినప్పుడు అప్పుడు ఏమవుతుంది? అనేకాచే వస్తుంది. కాబట్టి అవి సేట్ ధాతువు, సేట్ ప్రత్యయము యంగ్ ప్రత్యయముతో ఏ ధాతువైనా కలిస్తే అది అనేకాచే అవుతుంది. కాబట్టి అది సేట్ అయిపోతుంది, సేట్ ధాతువు అయిపోతుందన్నమాట. ఏంటి, ఒక ఏకాచ్ ఉంటేనే మనము ఆ ధాతువుని అన్నిట్యా సేట్ అని చెప్పడం వీలు కాదనమాట. సో ఇప్పుడు ఎందుకంటే ఏకాచి ధాతు తర్వాత దాంట్లో ఏక అచ్చే ఉంటుంది, కానీ అన్నిట్ नहीं होते हैं. జైసే అపితు ఏకాచ్ హోనే కే సాథ్ సాథ్ మళ్ళీ ఏమవ్వాలి, అనుదాత్తము కూడా కావాలి అన్నమాట. సో అప్పుడే అది అన్నిట్ అని చెప్పబడుతుందన్నమాట, అన్నిట్ అని చెప్పబడుతుంది. అయితే యథా ఎలా అంటే పచ్చి ధాతువులో చూడండి, పచ్చి ధాతువులో ఏముంది, ఒకే అచ్చు ఉంది, అనుదాత్త ధాతువు కాబట్టి దాన్ని ఏమన్నాము, అనిట్ అన్నాము. కానీ కింటు పట్టు ధాతువు చూడండి, అందులో ఒకే అచ్చు ఉంది, కానీ అది అనుదాత్త కాదు కాబట్టి అది ఉదాత్తము, ఉదాత్తం కాబట్టి ఇది ఏమైంది, సేట్ అయ్యింది. ఎప్పుడైతే ఉదాత్తము తర్వాత ఏక అచ్చు ఉంటుందో అప్పుడు సేట్ అవుతుంది. అనుదాత్తము తర్వాత ఏక అచ్చు ఉంటుందో అప్పుడు అది అనిట్ అవుతుంది. సో అయితే మరి ఇప్పుడు మనము ఏకాచ్ అంటున్నాము, ఏకాచ్ అనేది మనకి అర్థమవుతుంది అది ధాతువుని చూడగానే. కానీ మరి ఈ అనుదాత్తాన్ని ఉదాత్తాన్ని ఎలా కనిపెట్టాలి అని అంటే దానికి మనము చదువుకోవడం తప్ప ఇంకా వేరే మార్గము లేనే లేదు. కాబట్టి మనము దాన్ని అష్టాధ్యాయ పాఠములో చూస్తూ అది ఉదాత్తమా అనుదాత్తమా తెలుసుకుని గుర్తుంచుకొని చేయడమే అది ఒక విధి అన్నమాట. ఇంకా వేరే గతి లేదు, వేరే విధి విధానం అనేది లేదన్నమాట. మనం దాంట్లో చదువుకోవడం తప్ప ఇంకో విధి లేదు.
ఇప్పుడు మనము ఏంటి తా తా అంటే లుట్ లకారంకి వచ్చేటువంటి ఒక ప్రత్యయాన్ని పెట్టి ఉదాహరణలు చూద్దాము. సేట్ అనిట్ ఏంటో అవి చూద్దాం. ఓకేనా? సో మొదటిది ఏంటి, ఏకాచ్ ఆకారాంత ధాతువుల గురించి తెలుసుకోబోతున్నాము. అయితే అన్ని ఏకాచ్ అంటే ఒకే అచ్చు ఉన్నటువంటి ఆకారాంత ధాతువులు అన్నీ కూడా అన్నిట్ అవుతాయి. జైసే అంటే ఎలాగంటే పా అనే ధాతువు తీసుకున్నాము. సో తా అనే ప్రత్యయము, అది తా ప్రత్యయము దేనికి, లుట్ లకారానికి ఉన్నటువంటి ప్రత్యయము. సో పా తా, సో ఏమైంది, పాత అయ్యింది. సో ఇప్పుడు పా అనే ధాతువుకి తా అనే ప్రత్యయం తీసుకున్నాము. ఆ తా ప్రత్యయం ఎక్కడ వస్తుంది? అది లుట్ లకారంలో ప్రథమ పురుష ఏకవచనంలో వస్తుందండి. సో అప్పుడు పాత అయ్యింది. ఓకేనా? సో the అనే ధాతువుని చూస్తే దానికి తా అనే ప్రత్యయాన్ని యాడ్ చేస్తే సో అప్పుడు దాత అయ్యింది. ఘ్రా అనే ధాతువుని చూసుకుంటే దానికి తా ప్రత్యయము, అంటే తా ప్రత్యయం అంటే ఏంటి, లుట్ లకారము. లుట్ల అంటే లుట్ లకారం అనగానే ఏంటది, భవిష్యత్ కాలము. ఆ భవిష్యత్ కాలము ఎలాంటిది అంటే అనద్యతన భవిష్యత్ కాలము. అంటే ఈరోజు కాకుండా, ఈరోజు భవిష్యత్తులో కాకుండా, ఈరోజు రెండు గంటల తర్వాత, మూడు గంటల తర్వాత అలా చెప్పుకుంటాం కదా. సో అలా కాకుండా రేపటి భవిష్యత్ కాలం గురించి చెప్పేది లుట్లకారం అన్నమాట. సో అప్పుడు ఏమైంది, దా ప్లస్ తా అనేది దాత అయ్యింది, ప్రథమ పురుష ఏకవచనం అన్నమాట. అంటే ఏంటి, దా డుదాయి దానే, దానం చేయడం అన్నమాట. దాత అంటే దానము చేస్తాడు, రేపు దానము చేస్తాడు అలా అన్నమాట. ఘ్రా ప్లస్ తా, ఘ్రాత అంటే రేపు వాసన చూస్తాడు, రేపు కానీ ఆ తర్వాత కానీ అన్నమాట. ఓకేనా? అనేకాచ్ అవ్వడం వల్ల దరిద్ర ధాతు సేట్ ఏమై సేట్ అయిపోయిందనమాట. ఓకేనా? అనేకాచ్ అనేది ఉండడం వల్ల ఏమవుతుంది, అది సేట్ అయిపోతుంది అనమాట. ఇకారం వస్తుంది. అప్పుడు సేట్ అవ్వగానే ఇకారం వస్తుంది. అనేటన్నప్పుడు ఇకారము రాదు, ఇట్టాగమము కాదనమాట. ఇప్పుడు ఏకాచ్ హ్రస్వ ఇకారాంత ధాతువులతోనే ఇప్పుడు శ్రీ అనే ధాతువు ఉంది, శ్రీ అనే ధాతువు ఉంది. సో వీటిని వదిలేసి మిగిలిన అన్ని ధాతువులు అన్ని ధాతువులు ఏకాచ్ హ్రస్వ ఇకారాంత ధాతు అన్నిట్ అవుతాయన్నమాట. అదే ఎలా ఎలాగంటే జి అనే ధాతువు ఉంది, తర్వాత తా ప్రత్యయము. తా ప్రత్యయం ఏంటి, లుట్ లకారానికి ప్రథమ పురుష ఏకవచన ప్రత్యయము. జి ప్లస్ తా ఏమైంది, అది జేతా అయ్యిందనమాట. ఇక్కడ మళ్ళీ చి ప్లస్ తా చేత అయింది.
సో ఇప్పుడు ఏమన్నాము? శ్వి శ్రీ అనే ధాతువులను వదిలేసి మిగతా అన్ని ధాతువులు ఏకాచి హ్రస్వ ఇకారాంత ధాతువులన్నీ కూడా అనిట్ అవుతాయి అని అన్నాం కదా. సో అప్పుడు జీ ప్లస్ తా అనే దాంట్లో జీ అనేది ఏ ధాతువు? అది శ్రీ కాదు, శ్రీ కాదు, కాబట్టి అదేమవ్వాలి? అనిట్ కావాలి. అనిట్ కావాలంటే అప్పుడు అదేమైంది? జేత అలా అయిందనమాట. చి ప్లస్ తా చేత. పరంతు కానీ శ్రీ ధాతువు శ్రీ ధాతువు సేట్ అన్నాము, కాబట్టి వాటిలో ఇట్ అనేది ఆగమము అవుతుంది. సో అప్పుడు ఏమైంది? శ్రీ ధాతువుకి ఇట్ ఆగమమైంది కాబట్టి శ్రీ ప్లస్ ఇ ప్లస్ తా శ్రయిత, ఇకారం వచ్చింది కదా. సో ఇకారం తర్వాత శ్రీ శ్రే అవుతుందన్నమాట. ఏ అయిన తర్వాత అప్పుడేమైంది? ఏచులకి అచ్చులు పరమైతే ఏచోయా వాయావహ అనే సూత్రం ద్వారా అయ వస్తుందన్నమాట. అయిత శ్రయిత అలా అయ్యింది. శ్వీ ధాతువు, శ్వీ ధాతువుకి కూడా అంతే అండి, శ్వయిత. ఓకేనా? శ్వీ ప్లస్ ఈ ప్లస్ తా, ఇది ఇట్ కదా, కాబట్టి ఇట్ ఆగమము అయిందనమాట. సో ఆ విధంగా శ్వయిత వచ్చింది. ఇప్పుడు ఏకాచ్ అంటే ఒకే అచ్చు ఉండి దీర్ఘ ఈకారాంత ధాతువులు ఉన్నప్పుడు ఎలా అవుతుందో చూద్దాం. షింగ్ డింగ్ కో చోడుకర్ అంటే షింగ్ ధాతువు డింగ్ ధాతువుని వదిలేసి మిగతా అన్ని ధాతువులు ఏకా అచ్ ఉండి దీర్ఘము ఉండి ఈకారాంత ధాతువులు ఉన్నట్లయితే వాటికి అనిట్ అవుతుంది, అనిట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఏంటి? ఏకాచ్ ఒకే అచ్చు ఉంది, తర్వాత దీర్ఘ ఈకారము ఉంది, అప్పుడు ఏంటి? అనిట్ అవుతుందన్నమాట. నీ ధాతువుని చూసుకుందాం. నీ ప్లస్ తా, తా అంటే ఏంటి? లుట్లకారం యొక్క ప్రథమ పురుష ఏకవచన ప్రత్యయము. సో ఇప్పుడు నీ తా అనేది నీ ప్లస్ తా నీ, అవునా? సో నీ అనే ధాతువు కాబట్టి సో దానికి ఏమైంది? గుణమయ్యింది, నేత అలా వచ్చిందనమాట. క్రీ ప్లస్ తా క్రేత. కానీ షీంగ్ ధాతువు అలాగే డీంగ్ ధాతువులకి సేట్ అవుతాయి. ఎందుకు? వాటిని వదిలేసి అన్నాం కదా. సో కాబట్టి అవి రెండు కూడా ఏమవుతాయి? సేట్ ధాతువులు. సేట్ ధాతువు ఎప్పుడైతే అయ్యిందో దానికి ఇట్ అనేది ఆగమము అవుతుంది. సో she plus ఈ ప్లస్ తా షయిత, షీంగ్లో గకారం ఎత్తైపోతుంది. సో అప్పుడు షీ మిగులుతుంది. She plus ఈ ప్లస్ she plus ఈ it, ఇట్టులో నుంచి ఈ, తర్వాత తా, తా ప్రత్యయం ఏంటి? లుట్లకారం యొక్క ప్రథమ పురుష ఏకవచన ప్రత్యయము. సో అప్పుడు అదేమైంది? షయిత ఇక్కడ కూడా అంతేనండి. ఏంటది? షీ అనేది షేగా మారింది. షే మారిన తర్వాత ఏ తర్వాత ఏచ్ తర్వాత అచ్చు ఉంది, ఇట్టులో నుంచి ఈ ఉంది కదా. సో అప్పుడు అదేమైంది? ఏచో యావా యావహ అనే సూత్రం ద్వారా అయ్య అనేది వచ్చిందనమాట. ఏకారానికి అయ్య వచ్చింది. సో అప్పుడు అయిత షయిత అలా. డి అనే ధాతువు దానికి ఇక ఇట్ వస్తుంది, తర్వాత తా వస్తుంది, అది డయిత అయ్యింది. ఇప్పుడు ఏకాచ హ్రస్వ ఉకారాంత ధాతువుతోనే చూస్తున్నామండి. ఒకే అచ్చు ఉండడము, హ్రస్వ ఉకారాంతం ఉంటే అది ఎలా ఉంటుందో చూద్దాం. అనిట్ సేట్ అది ఎలాగో చూద్దాం. సో స్ను, ను, క్షు, యు, రు, క్షణు ఈ ఆరు ధాతువులను వదిలేసి మిగతా అన్ని ఏకాచుండి హ్రస్వ ఉకారము ఉకార అంతము ఉన్నటువంటి ధాతువులకి అన్నెట్ అవుతుందన్నమాట. ధాతువులన్నీ కూడా అనెట్ అవుతాయి. ఏ విధంగానో చూడండి. హు ధాతువు, హు ప్లస్ తా, తా అంటే ఏంటి? లోట్లకారం. అప్పుడు అది ఏమైంది? హోతా. అలాగే ధృ ధాతువు, ఇది ఇదేంటి అన్నెట్ కదా. ఈ ఆరు ధాతువులను వదిలేసి మిగిలిన ధాతువులన్నీ కూడా ఏంటది? ఏ మిగిలిన ధాతువులు అంటే ఎలాంటివి? హ్రస్వ ఉకారము, హ్రస్వ ఉకారాంత ధాతువులు అనమాట. ఏకాచ్చు ఉండాలి, హ్రస్వ ఉకారము చివరిలో ఉండాలి అన్నమాట. సో అప్పుడు ఆ ధాతువులన్నీ కూడా అనిట్ అవుతాయి. ఏ ఆరు కొన్ని ధాతువులు కావేవి? ఆరు ధాతువులను వదిలేసి అవి ఆరు ధాతువులు ఏమి అంటే స్ను, ను, క్షు, యు, రు, క్షణు ఈ ఆరు ధాతువులను వదిలేసి మిగిలిన అన్ని హ్రస్వ ఉకారాంత ధాతువులు ఏకాచుతో ఉన్నటువంటివి అన్నీ కూడా అనిట్ అవుతాయి. ఓకేనా? సో అయితే అలా ధృ ధాతువుని తీసుకున్నాము. ధృ ప్లస్ తా ఏమైంది? ద్రోత అలా అయింది. కానీ ఈ ఆరు ధాతువులకి సేట్ అవ్వడం వల్ల ఇట్ ఆగమము వస్తుందన్నమాట. అవి ఎలాగో చూద్దాం. స్నో ప్లస్ ఈ ప్లస్ తా ఏమైంది? అది ఊ అనేది ఓగా మారింది. ఓగా మారినప్పుడు ఓ తర్వాత అచ్చు వచ్చింది కాబట్టి ఓ తర్వాత ఈ వచ్చింది కదండి. సో ఈ వచ్చింది కాబట్టి ఏచో యావాయవహ అనే సూత్రం ద్వారా ఊ ఉంటే ఏమైంది? అది ఓ అయ్యింది. ఓ తర్వాత ఈ ఉంది కాబట్టి ఓ ఓకారానికి ఏమొచ్చింది? అవ్ వచ్చిందనమాట. స్నవిత, ను ప్లస్ ఈ ప్లస్ తా నవిత, క్షు ఇవన్నీ కూడా అలాగే అనమాట. ఏచో యావా యావా అనే సూత్రం ద్వారా మనకి వస్తుందన్నమాట. హెచ్ ఏచ్లకి అచ్చులు పరమైతే అయ్య్, అవ్, ఆయ్, ఆవ్ ఇలా అవి వరుసగా వస్తాయన్నమాట. ఓకేనా? క్షు ప్లస్ ఈ ప్లస్ తా క్షవిత, you plus ఈ ప్లస్ తా యవిత, రు ప్లస్ ఈ ప్లస్ తా రవిత. క్ష్ణు ప్లస్ ఈ ప్లస్ త క్ష్ణవిత ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఏకాచ దీర్ఘ ఊకారాంత ధాతువులకి ఎలా అవుతుందో చూద్దాం. ఇందులో సు, ధూ ఇవి వేట్ అవుతాయన్నమాట. మిగిలిన అన్ని ఏకాచ ఊకారాంత ధాతువులు సేట్ అవుతాయన్నమాట. ఏ విధంగానో చూద్దాము. భూ ప్లస్ ఈ ప్లస్ తా భవిత అయ్యిందనమాట. అలాగా అంటే ఏకాచ్ ఒకే అచ్చు ఉండి దీర్ఘ ఊకారాంత ధాతువు అంటే దీర్ఘముతో ఊకారము దీర్ఘముతో ఉన్నటువంటిది ధాతువుకి చివరిగా ఉండాలి. అంటే ఉదాహరణకి చూడండి, భూ అనే ధాతువు ఉంది. సో భూ అనే ధాతువు ఏంటిది? ఊకారము ఉంది, అది చివరిగా ఉంది. మళ్ళీ దీర్ఘ ఊకారం ఉందా? దీర్ఘ ఊకారం ఉంది, చివరిగా ఉంది. తర్వాత ఒకటే అచ్చు ఉంది ఆ ధాతువులో, కాబట్టి దానికి ఏమవుతుంది? సేట్. ఊకారాంత ధాతువులకి ఏమవుతుంది? ఏకాచ్ ఊకారాంత ధాతువులకి సేట్ అవుతుందన్నమాట. సో కాబట్టి భూ అంటే ఇట్టాగమం కావాలి, అవునా? సో ఇప్పుడు భూ ప్లస్ ఈ ప్లస్ తా భవిత అలా అయింది. ఈ భవితలో కూడా ఏంటి? ఊ అనేది ఓగా మారింది. ఓ మారిన తర్వాత దాని పక్కన ఈ ఉంది కదా, పరములో ఈ ఉంది కాబట్టి అచ్చు ఉంది. ఈ అంటే ఏంటి? అది అచ్చు ఉంది. ఏచుల తర్వాత అచ్చులు ఉంటే అవి ఏచో యవాయవహ అనే సూత్రం ద్వారా అది ఏచుల స్థానంలో అయ్, అవ్, ఆయ్, ఆవు వరుసగా వస్తాయన్నమాట. సో అలాగా భవిత అనేది ఏర్పడింది. అయితే కొన్ని ఇన్ని రెండు రెండు ధాతువులు మాత్రం అవి వేట్ అవుతాయన్నమాట. ఓకేనా? సు ధాతువు, ధూ ధాతువు. వేట్ అనగానే అది అనెట్ అవుతుంది, అది సేట్ కూడా అవుతుంది. అంటే సు తీసుకున్నాం అనుకోండి, ఇట్టుతో ఒకటి వస్తుంది, ఇట్ లేకుండా ఒక రూపము వస్తుంది. సు ధాతువుకి ఇట్ ఆగమమైన తర్వాత తా ప్రత్యయం ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సవిత, సవిత అవుతుందన్నమాట. లేదంటే సు అనే ధాతువుకి సోత అలా వస్తుంది. ధూ అనే ధాతువుకి ధవిత అలా వస్తుంది ఇట్టాగమమైనప్పుడు. ఇట్టాగమం కానప్పుడు ధోత అలా వస్తుంది. ఇప్పుడు ఏకాచ్ హ్రస్వరుకారాంత ధాతువులకి ఇందులో చూడండి, వ్రింగ్, వ్రీ ఈ ధాతువులతోనే సేట్ అవుతుందన్నమాట. ఓకేనా? సో వ్రి, వ్రి ప్లస్ ఈ ప్లస్ తా వరిత. ఇక్కడ కూడా ఏమైంది? వర్ ఈ త, వ్రికి గుణమైపోయి అప్పుడు వరిత అయ్యింది.
అనేకాచ్ హోనేసే జాగ్రి ధాతు సేట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు స్వ్రీ స్వ్రీ ధాతువు ఉంది. స్వ్రీ ధాతువు అనేది వేట్ అవుతుంది. స్వ్రీ ప్లస్ ఈ ప్లస్ తా ఏమైంది? అది స్వరిత అయింది. స్వరిత. తర్వాత స్వ వేట్ ఎప్పుడైతే అయ్యిందో, వేట్ అనగానే దాంట్లో రెండు రూపాలు వస్తాయన్నమాట. ఏంటి? సేట్ రూపం ఒకటి, అనిట్ రూపం ఒకటి. అంటే ఏంటి? ఇట్ ఆగమముతో ఒకటి, ఇట్ ఆగమము కాకుండా ఒకటి. అయితే స్వ్రీ స్వ్రీ అనే ధాతువుకి ఇట్ ఆగమం అయితే ఎలా వచ్చింది? స్వరిత. ఇంకోటి స్వ్రీ అనే ధాతువుకి ఇట్ ఆగమము కాకపోతే లుట్ లకారంలో, మనం ఇదంతా చూసేదంతా కూడా లుట్ లకారం చూస్తున్నాము. సో ఇప్పుడు స్వ్రీ ప్లస్ తా స్వ ఏంటి? స్వర్త, స్వర్త అవుతుందన్నమాట. ఇంకా మిగిలిన ఏకాచ్ హ్రస్వరికారాంత ధాతువులకి అనిట్ అయిపోతుందన్నమాట. ఇప్పుడు చెప్పినటువంటి ఈ రెండు మూడు ధాతువులని వదిలేసి ఏంటి అవి రెండు మూడు ధాతువులు ఏంటి? వ్రింగ్, వ్రింయ్, వ్రింయ్ ఈ ధాతువులు సేట్ అవుతాయి. తర్వాత అనేకాచ్ ఉండడం వల్ల జాగ్రి అనే ధాతువు సేట్ అవుతుంది, స్వ్రీ అనే ధాతువు వేట్ అవుతుంది. అంటే వేట్ అనగానే ఇట్ అవుతుంది, ఇట్ లేకుండా కూడా వస్తుందన్నమాట. మిగిలిన అన్ని ధాతువులు ఒకే అచ్చు ఉండడం వల్ల, హ్రస్వ రికారాంతము ఉండటం వల్ల ఆ ధాతువులో అప్పుడు అవన్నీ కూడా అనిట్ అవుతాయి. అదే ఏ విధంగా అంటే చూడండి, క్రీ ధాతువు. క్రీ ధాతువుకి ఏంటి? క్రీ అంటే డుక్రీకరణే ఆ ధాతువు. క్రీ ధాతువుకి తా ప్రత్యయం తీసుకొచ్చాము ప్రథమ పురుష ఏకవచనము లుట్లకారములో. సో అప్పుడు అదేమైంది? కర్త. ఎందుకు? ఇది అనిట్ కదా, ఇట్టు రాదు కాబట్టి కర్త. హ్రి ప్లస్ తా, హ్రి హర్త అలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఏకాచ్ అంటే ఒకే అచ్చు ఉండి దీర్ఘ రీకారాంత ధాతువులు ఎలా మారుతున్నాయో చూద్దాం. ఇప్పుడు ఇవి అన్నీ కూడా సేట్ ధాతువులు అవుతాయన్నమాట. ఏ విధంగా అంటే త్రీ అనే ధాతువు ఉంది. ఈ త్రీ ధాతువుకి ఇకారాన్ని ఎందుకు సేట్ అన్నాం కదా, సేట్ అన్నాం కాబట్టి ఇట్ ఆగమము అవుతుంది. కాబట్టి త్రీ అనే ధాతువుకి ఇట్టుని యాడ్ చేస్తే తర్వాత లుట్ లకారం యొక్క ప్రథమ పురుష ఏకవచనాన్ని తీసుకొచ్చినప్పుడు ఏమవుతుంది? త్రీ ప్లస్ ఈ ప్లస్ తా తరిత అలా వచ్చిందనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఏంటి? ఏకాచ్ ఏజంత ధాతువులు అనమాట. ఏజంతం అంటే ఏంటి? ఏచ్లు అంతములో ఉండటం అనమాట. ఏచ్ అంటే ఏంటి? ఏ ఓ ఐ ఔ ఈ అక్షరాలు ఎక్కడుండాలి? అంతంలో ఉండాలి ధాతువుకి. అప్పుడు ఏ సూత్రము ద్వారా అంటే ఈ ధాతువులకు, ఇలాంటి ధాతువులకి ఆదే ఆదేచ ఉపదేశేషితి ఉపదేశేషితి ఈ సూత్రం ద్వారా ఏమవుతుందంటే ఆకారాంతం అయిపోతుందన్నమాట. సో ఆకారాంత ధాతువులు రాగానే మనకి ఎలా అన్నిట్ అయిపోతుంది కదా, ఏకాచుండి ఆకారాంత ధాతువులు ఉంటే అది అన్నిట్ అయిపోతుంది. అదేవిధంగా అంటే ఇప్పుడు చూడండి, గై అనే ధాతువు ఉంది. సో ఇప్పుడు గైలో ఏముంది? ఏచ్ ఉంది కదా, ఏచ్ ఉంది కదా. సో ఏజంత ధాతువు కదా, ఏజంత ధాతువులకి ఏమవుతుంది? ఏచ్, ఏచ్ అంటే ఏంటి? ఏ ఓ ఐ ఔ. ఇలా ఉన్నప్పుడు ఆ ధాతువుకి ఆకారము వస్తుంది. ఆదేచ ఉపదేశేషితి అనే సూత్రం ద్వారా ఆకారము వస్తుందన్నమాట. సో అప్పుడు ఇది ఆకారం వచ్చినప్పుడు అప్పుడు గై అనేది గాగా మారింది, గా ప్లస్ తా అనమాట. సో అప్పుడు గాత. ధే, ధే అనే ధాతువుకి తా ప్రత్యయం. తా ప్రత్యయం ఎందుకు వచ్చింది? ప్రథమ పురుష ఏకవచనము లుట్లకారములో. సో లుట్లకారం అంటే ఏంటి? అనద్యతన భవిష్యత్ కాలము. సో అప్పుడు ధేయ ధాతువు ఏమైంది? ధా అయిపోయిందనమాట. ధా ప్లస్ తా, ధాత, అలా శాత, ఈ విధంగా వస్తున్నాయన్నమాట ధాతువులన్నీ కూడా. ఇప్పటివరకు ఏకాచుతో ఉన్నటువంటి అజంత ధాతువులకి సేట్ అనిట్ ఎలా మారుతున్నాయి, ఎలా వస్తున్నాయి అనే విధానాన్ని మనము తెలుసుకున్నాము. ధన్యవాదాలు. ఓం శం.